యా చూస్తారు కదా, ఇది మా అడ్డా దగ్గరనే పొద్దున్నే వచ్చినాం అన్నట్టు అడ్డా దగ్గరికి. అయితే గ్రానైట్ రాయి వచ్చింది. ఈ కొండీలు కొట్టేటప్పుడు కొంతమంది జాగ్రత్తగా కొట్టాలి, కొంతమంది తెలియక దగ్గరుండి కొడతారు, దూరంగా ఉండి ఆ రాయలు పడకుండా కొట్టాలన్నట్టు. కొంతమంది తెలియక దగ్గరుండి కొడితే కాళ్ళ మీద పడిపోతాయి అన్నట్టు. ఒకసారి కొట్టేటప్పుడు రిస్క్ ఉంటుంది, చూసుకొని కొట్టాలన్నట్టు. గ్రానైట్ రాళ్ళు ఒక్కొక్క రాయి ఇంతకుముందు 25 రూపాయల దాకా పోయిండే, చాలా ఒక 1 ఇయర్ కింద అన్నట్టు చాలా రేటు ఉండే అప్పుడు. ఇప్పుడు కొంచెం రేటు తగ్గినాయంట. అడిగినాను అన్నని, ఎంత ఉందంటే 17 రూపాయల నుంచి 18 రూపాయలు నడుస్తుంది తమ్మి అన్నాడు. అది ఈ బండ్లలోనే వస్తాయి గ్రానైట్ రాయి ఎక్కువ శాతం, టాటా బండ్లలోనే ఉన్నాయి, ఓల్డ్ బండ్లు అన్నట్టు. ఎక్కువ శాతం టాటా బండ్లే ఉన్నాయట గ్రానైట్ రాయి మొత్తం. ఇది హైదరాబాద్ బాలాపూర్లో ఉంటాయి ఎక్కువ శాతము. ఈ ఒక్కొక్క రాయి 25 రూపాయలు అన్నాడు, అప్పట్లో ఉండే, ఇప్పుడు కొంచెం తగ్గినట్టు ఉంది. అయితే ఈ కొంతమంది ఏం చేస్తారంటే లోడ్ని లెక్క పెట్టేది ఏం లేకుండా 300 రాయి ఉందని చెప్పేసి అడుక్కుంటారు పైసలు.
అయితే.
కొంతమంది ఇచ్చేస్తూనే ఉంటారు. చాలామంది ఎక్కువ శాతం ఏం చేస్తారంటే లేదు మాకు ఖచ్చితంగా లెక్క పెట్టాలా అని చెప్తుంటారు అన్నట్టు. ఎందుకంటే అకౌంట్ ఎక్కువ ఉండొచ్చు తక్కువ ఉండొచ్చు చెప్పలేము కదా, వాళ్ళేం కరెక్ట్గా చెప్తారని మన నమ్మకం ఉండి ఎట్లుంటుంది, ఉండదు కదా నమ్మకం. అలాంటప్పుడు ఏం చేస్తారంటే కొంతమంది ఇప్పుడు ఒక్కొక్క రాయి ఒక్కొక్క రాయి పక్కకు పెట్టాలని చెప్పేసి ఎంచాలని చెప్పేసి ఎనిపిస్తారు అన్నట్టు. కిందికి దింపిన తర్వాత ఇప్పుడు ఇట్లా మొత్తం ఒక్కొక్క రాయి ఒక్కొక్క రాయి ఎంచిన తర్వాత ఎన్ని రాళ్ళు ఉన్నాయో తెలుస్తుంది అన్నట్టు. వాళ్ళు చెప్పింది కరెక్టే ఉన్నాయా, తక్కువ ఉన్నాయా, ఎక్కువ ఉన్నాయా. ఎక్కువ ఎట్లా వేయరు, ఒక 2-3 రాళ్ళు ఎక్కువ ఉన్నా కానీ అన్న అంటారు కానీ ఉండవు. నేను ఒకసారి లెక్క పెట్టిస్తే 20 రాళ్ళు వారం వచ్చిండు అన్నట్టు. నేనే ఒకసారి దగ్గరుండి లెక్క పెట్టించినాను కాబట్టి. ఏమైనా తక్కువ ఉన్నాయంటే అయ్యో సార్ మేడం నేను చూసుకోలేదు సార్ అని చెప్పేస్తారు, ఏదో వంక చెప్పేస్తారు అన్నట్టు. ఎందుకైనా మంచిది మనం లెక్క పెట్టుకుంటూనే ఉండాలి, వాళ్ళ దగ్గర ఉండి లెక్క పెట్టిస్తేనే మనకు క్లారిటీ వస్తుంది. 20 రాళ్ళు తక్కువ ఉన్నా సరే ఒక్కొక్క రాయి 20 రూపాయలు అయినా 400 రూపాయలు వారా వస్తుంది అన్నట్టు, రేట్ తక్కువ వస్తుంది అన్నట్టు. ఈ రేట్ తక్కువ అయిన దాన్ని బట్టి ఏమవుతుంది, వీళ్ళకి అడ్వాంటేజ్ అవుతుంది మధ్యలో వచ్చిన వాళ్ళకి. అక్కడ వేసింది కరెక్టే అంటారు, ఇక్కడ వేసింది కరెక్టే అంటారు. టిప్పర్ వాళ్ళు ఎవరన్నా కానీ వీళ్ళ రాయి తగినా వీళ్ళకి ఒక అడ్వాంటేజ్ అవుతుంది, ఒక 400 మిగిలిపోతాయి అన్నట్టు. అట్లా అయ్యి మనం దగ్గరుండి లెక్క పెట్టుకోవాలి ఎక్కువ శాతం. కాకపోతే కొంచెం రిస్కే ఉంటుంది కౌంట్ చేసేటప్పుడు, కన్ఫ్యూజ్ అవుతూ ఉంటాం అన్నట్టు. ఒక్కొక్క రాయి ఒక్కొక్క రాయి 100 100 డివైడ్ చేసుకుంటూ లెక్క పెట్టుకుంటేనే దీంట్లో లెక్క వస్తుంది. లేకపోతే ఇద్దరు మనుషులే ఉండాలి, ఇద్దరు మనుషులు ఉంటే ఒకరు అటు ఒకరు ఇటు లెక్క పెట్టుకోవాల్సి వస్తుంది అన్నట్టు. రిస్క్ అయినా పర్వాలేదు, దగ్గరుండి లెక్క పెట్టుకుంటేనే మనకు ఒక అడ్వాంటేజ్. కానీ అప్పట్లో పెద్ద రాళ్ళు వచ్చేది, ఇప్పుడు చిన్న రాళ్ళు వస్తున్నాయి.